Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. నిన్న మూడు రోజుల కిందట వడ్లరామాపురం చిన్నన్న ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. అదేవిధంగా కేంద్ర సభ్యుడిగా, రాష్ట్ర సభ్యుడిగా ఉండి ఎంతోమందికి భూస్వాముల అవినీతి, భూస్వాముల పెత్తనం కొనసాగి పేదవాడు నశించిపోతుంటే ఆయన భూస్వాముల మీద కొట్లాడి పేదవారికి న్యాయం చేశాడు. ఈరోజు చిన్నన్న రాయలసీమ రాయలసీమ నివాసి చిన్నన్న కేంద్ర సభ్యుడిగా ఎన్నికై, మావోయిస్టు పార్టీ కమాండర్గా ఎన్నికై, కానీ ఆయన చేసిన త్యాగాలు పేదవాడిని భూస్వాములు, కొందరు అవినీతి పరులు ఒత్తిడి చేసి అమాయకులని, బడుగు బలైన వర్గాలని హింసించి కొడుతుంటే అవి చూడలేక అతను నక్సలిజాన్ని ఎంచుకున్నాడు. నక్సలిజాన్ని ఎంచుకొని వీరో వీరోచితంగా పోరాడాడు. పోరాడి ఈరోజు మరణించడం జరిగింది. ఆయనకు యావత్తు రాయలసీమ వాసులు మొత్తం నివాళులు అర్పించి చిన్న చిన్నన్న జోహార్ చిన్నన్న అని వినాదాలు పలుకుతూ ఆయనని స్వర్గానికి పంపించడం జరిగింది. అదేవిధంగా దౌర్జన్యాలు భరించలేక నక్సలిజం బాట పట్టుకున్నాడు. ఎంతోమంది పేదలకు న్యాయం చేశాడు. భూమి లేని వానికి భూమి ఇచ్చాడు. రైతు బాధపడుతుంటే నీరుని గండి కొట్టించాడు. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసిన చిన్నన్న ఈరోజు స్వర్గీయులు అయ్యాడు. ఆయనకు నివాళుల యావత్తు మాజీ మావోయిస్టు నాయకులంతా వచ్చి కళ్ళు కన్నీరు మున్నీరై కన్నీళ్లు కార్చి ఆయనకు జోహార్లు చెప్పడం జరిగింది.
లేకుంటే చారిత్రకంగా మనం ఆలోచిస్తే తెలుస్తుంది. కాబట్టి కులం మీద యుద్ధం మొదలు పెట్టకుండా, కులాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టకుండా, ఈ దేశంలో బడుగు బలహీన జీవులు కానీ మొత్తం ఈ దేశంలో ఒక సమానత్వమైన సమాజాన్ని కానీ మనం సాధించలేమనేది మనం కులం ఈ యొక్క కామ్రేడ్ చిన్నన్న ఆయన యొక్క మరణం, ఆయన మరణం కాలేదు, ఆయన అమరుడు. చరిత్రలో ఆయనకు ఒక ఒక పేజీ అనేది ఖచ్చితంగా చరిత్ర, భారతదేశ చరిత్రలో ఆయనకు ఒక పుట అనేది ఉంటుంది. దాన్ని మనం భవిష్యత్ తరాలు చదువుకొని చైతన్యం పొందుతారని చెప్పేసి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి ధన్యవాదాలు. జోహార్ కామ్రేడ్ చిన్నన్న.
మాలవాడలో పుట్టి పెరిగిన చిన్నన్న, ఈ చర్చి సమీపంలో తిరుగాడిన చిన్నన్న భారత విప్లవోద్యమంలోని అతి కీలకమైన స్థావరమైన దండకారణ్యంలో బహుశా ప్రపంచంలోని ప్రపంచ కార్మిక వర్గమంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నది. భారతదేశంలో జరుగుతున్న దండకారణ్యంలోని విప్లవ ప్రయోగం గురించి చూస్తూ ఉన్నది. ఆ విప్లవ ప్రయోగంలో ఎన్ని రకాల ఆటుపోట్లైనా ఉండనిగాక ఆ ప్రయోగం వైపు ప్రపంచమంతా చూస్తూ ఉన్నది. ఆ ప్రయోగంలో భాగమై భారత విప్లవోద్యమంలోని ఆ కీలక స్థావరమైన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా ఈరోజు మన దగ్గరికి కామ్రేడ్ చిన్నన్న భౌతిక కాయం మన దగ్గరికి వచ్చింది ఈరోజు. అంటే ఈ పాతికేళ్లలో బహుశా రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులో నల్లమల ప్రాంతంలో చాలా ప్రముఖమైన భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, అగ్రకుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాటాలు, మాల మాదిగల ఆత్మగౌరవ పోరాటాలు, ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా మహిళల వ్యక్తిత్వానికి సంబంధించిన పోరాటాలు చాలా విస్తృత స్థాయిలో ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్న కాలంలో అవి కేవలం ఆనాటి పీపుల్స్ వార్ నాయకత్వంలో మాత్రమే కాదు, అనేక దళిత బహుజన సంస్థలు, అనేక ప్రగతిశీల సంస్థల నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్న కాలంలో కామ్రేడ్ చిన్నన్న ఉద్యమాల వైపు వచ్చాడు. ఆ ఉద్యమాల్లో నుంచి ఆయన ఈ ప్రాంతంలో నిజానికి మేము వస్తూ ఉంటే భవనాసి నదిని దాటుకుని వచ్చాం. భవనాసి దళం అనే పేరుతో నిజానికి చాలా సుప్రసిద్ధమైన విప్లవాత్మకమైన కార్యక్రమాలు ఆ దళం పేరుతో జరిగాయి. ఇక్కడ అనేక రైతాంగ పోరాటాలు, భూస్వాధీన పోరాటాలు, అగ్రకులాల అన్యాయాలకు వ్యతిరేకంగా మాలల మాదిగల ఆత్మగౌరవం కాపాడడం కోసం ఇక్కడ ఆ రోజు పీపుల్స్ వార్ ఉద్యమం ఇక్కడ నడిచింది. భవనాసి దళం పేరుతో ఏదైతే ఈ ప్రాంతంలో తిరుగాడి విప్లవోద్యమం పనిచేసిందో ఆ దళం కార్యక్రమాలతో, రాజకీయాలతో, ఆచరణతో ప్రభావమైనటువంటి కామ్రేడ్ చిన్నన్న ఒక రైతు కూలీ సంఘంలో సాధారణ సభ్యుడిగా వచ్చి, నిజంగానే ఆయన సాధారణ సభ్యుడిగానే వచ్చాడు. మీరందరికీ గుర్తుంటుంది, నా కళ్ళలో కదిలాడుతూ ఉన్నాడు ఆయన. నాకెవరో చెప్తూ వచ్చారు అక్కడ. ఆయనను ఆయనను నిజానికి నేనైతే ప్యాంటు వేసుకుని ఉండగానే చూడలేదు. ఒక అడ్డగుడ్డ కట్టుకొని ఇక్కడి నుంచి రామాపురం నుంచి ఆత్మకూరుకు వచ్చేవాడు, ఆత్మకూరు నుంచి కర్నూలు దాకా వచ్చేవాడు. అంటే ఒక మామూలు దళిత వ్యవసాయ కూలీ కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి ఒక మామూలు చదువు
జోహార్ సుగులూరు చిన్నన్న, కామ్రేడ్ సుగులూరు చిన్నన్న అమర హై, కామ్రేడ్ సుగులూరు చిన్నన్న అమర హై. పోరాడదాం పోరాడదాం బూటకు వెనుకటలకు వ్యతిరేకంగా, పోరాడదాం పోరాడదాం బూటకు వెనుకటలకు వ్యతిరేకంగా. అమర హై సుగులూరు చిన్నన్న, జోహార్ సుగులూరు చిన్నన్న.
వద్దు బావా, నీ క్లాస్మేట్ బావా.
Pink, red,
Pratap, నువ్వు తెలుసు ప్రతాప్.
ఇద్దరు కొడుకుల.
మాదే లైటింగ్ రావట్లేదు ఇది.
పైన లైటింగ్
అంతా లైటింగ్ దాని అందరూ ఆటోమేటిక్.
ఆశయాలను కొనసాగిస్తాం, అమరవీరుల ఆశయాలను.
ఏం చేయాలి చెప్పు నువ్వు. ఎన్ని రోజులు చెప్పు నువ్వు.
మావోయిస్టు పార్టీ నాయకుడు కామ్రేడ్ చిన్నన్న, మావోయిస్టు పార్టీ నాయకుడు కామ్రేడ్ చిన్నన్న, కామ్రేడ్ శంకరన్న, మావోయిస్టు పార్టీ నాయకుడు కామ్రేడ్ శంకరన్న, మావోయిస్టు పార్టీ కామ్రేడ్ నాయకుడు కామ్రేడ్ శంకరన్న, కామ్రేడ్ చిన్నన్న అమర్ హై, జోహార్లు.
అమర్ హై, అమర్ హై కామ్రేడ్ విజయ్ చిన్నన్న.
మామ, నేను మామ.
కామ్రేడ్ విజయ్ అలియాస్ చిన్నన్న. కొనసాగిస్తాం. ఖండించండి చిన్నన్న హత్యను.
ఖండిస్తాం.
ఖండించండి చిన్నన్న హత్యను.
ఖండిస్తాం, ఖండిస్తాం.
సిగ్గు, పట్టుకెళ్ళి కాల్చి చంపడమా? సిగ్గు సిగ్గు, భారత సైన్యం పట్టుకెళ్ళి కాల్చి చంపడమా? పోరాడదాం, పోరాడదాం ఆదివాసీ హక్కులకై.